ఆలయంలో విగ్రహాలకు వెనుక ఉన్న లోహతోరణంను మకర తోరణమని, మకర తోరణానికి ఉన్న తలభాగాన్ని సింహ తలాటమని అంటారు. మకరం అంటే ముసలి. పురాణాల ప్రకారం మకరం సముద్రాన్ని సృష్టించింది. ఆలయాల్లో దేవత విగ్రహాల వెనక అమర్చిన తోరణ మధ్య భాగంలో కనుగుడ్లు ముందుకు చొచ్చుకు వచ్చిన ఓ రాక్షసుడి ముఖం కనబడుతుంది. ఆ రాక్షసుడే కీర్తిముఖుడు. శివుడు ఆ కీర్తిముఖుడిని ఆజ్ఞాపిస్తాడు, నీవు ఈనాటి నుంచి సమస్త దేవాలయాల్లో తోరణ అగ్రభాగాన్ని అలంకరించు. దేవత దర్శనానికి వచ్చే ప్రజలందరిలో ఉండే దుష్టమైన అహంకారాన్ని, ఆశను తింటూ ఉండు. నీవు అందరికీ పూజనీయుడు అవుతావని వరమిచ్చాడు. ఆనాటి నుంచి కీర్తిముఖుడు దేవాలయాల్లోని తోరణ మధ్య భాగాన్ని తన రాక్షస మకరముఖంతో అధిష్ఠించి అలంకరించి భక్తులలో ఉండే దుష్ట వికారాలను, అహంకారాన్ని, దురాశను కబలిస్తూ విరాజిల్లుతున్నాడు. అందుకనే దేవతామూర్తుల వెనక నుండే తోరణానికి మకర తోరణం అని పేరు వచ్చింది. ఈ రాక్షస ముఖాన్ని తోరణ మధ్యలో అలంకరించడానికి గల కారణం చెప్పే కథ స్కంద మహాపురాణంలో ఉంది.